తమరు కూడా ఉన్నాయి.
అట్లా.
సరే.
అయ్యగారు వచ్చిర్రుగా.
ఆసరా కొట్టు.
అదే సార్ అని అంటాను. ఒక ట్యూబ్ పెట్టింది, ట్యూబ్ పెట్టు.
ట్యూబ్లైట్ పక్క లైట్ అది ట్యూబ్లైట్స్ ఈ ఈ నన్ను పాయింట్ ఇచ్చింది ఆల్రెడీ.
లైట్ వద్దు.
దా, మామ. దా, దా, దా మామ, దా.
పర్లేదు. నేను
ఓ నువ్వు మరి
దా కృష్ణ.
కానీ వాని అశోక్ అడిగే అది పలుకు వస్తుంది. అమ్మగారిని హాలిడేస్.
అయిందా? అయిపోయిందా? ఏముంది అట్లా కాదే.
అరే ఆ.
సరే సరే.
ఓకే.
ఓకే.
ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేసవిలో ఆ, నాలుగు సంవత్సరాల పైబడిన పిల్లలకు ఆ, రఘు సార్ గారి ద్వారా ఆ, ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు మరియు Asian book of record, Telugu book of record, ఇలా అనేకమైనటువంటి ఆ, వాటిపైన పిల్లలకు అవగాహన కల్పించడం, పిల్లలలో ఉన్నటువంటి ప్రతిభను వెలుగులోకి తీయడం, వారి మెమొరీని ఆ, పెంచేటువంటి ప్రయత్నం అనేది చేస్తున్నాం. ఈ సందర్భంగా ఆ, మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన మెరుగు శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా రఘు సార్ గారికి ఉమ్, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా మిత్రుడు కృష్ణ, మా మామ దాసరావు గారికి కూడా నాకు ఆ, చేదోడు వాదోడుగా ఉంటూ వారి సహకారం అందించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు మంచిగా ఈ శిబిరంలో నేర్చుకొని ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
సార్.
అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి పిల్లలకు, అంటే విద్యార్థులకు ఇప్పుడు వేసవి సెలవులు కదా, దాన్ని పురస్కరించుకొని ఈ సూపర్ మెమొరీ క్యాంపును ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా ఆ నిర్వాహకులకు ఆ, మరి ఆ, అశోకును, కృష్ణ, దాసరి రవి, అదేవిధంగా ముఖ్యంగా సార్ రవి గారు నిజంగా అభినందనీయం. ఎన్- ఎందుకంటే చిన్నపిల్లలకి ఇప్పుడు వేసవి స్కూల్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఈ టైం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు రోజు. అందులో బాగా కొన్ని కొద్ది రోజులు ఏంటంటే వాళ్ళకు ఆట విడుపు ఆట ఆట విడిపోయి ఉంటుంది. సరే, కొంత టైం ఆడుకోవచ్చు. మిగతా టైంలో ఏదైతే ఉందో అది ఇవన్నీ కథలట, general knowledge, memory techniques, spoken English, classical music, ఇంకా అంటే ఇంకా ఏ- ఇంకా చాలా ఉన్నాయని అంటారు నిర్వాహకులు. నిజంగా ఇవన్నీ కనుక మీరు కనుక నేర్చుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నత స్థాయికి ఎది- ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఎదగాలని చూస్తారు. ఒక్కొక్క ఎవరి ఇష్టం అది. ఒక ఆయన సంగీతం కావచ్చు, ఇంకొక ఆయన ఆ, ఏదైనా మంచి ఉద్యోగస్తుడు కావచ్చు, ఇంకొక ఆయన సినిమా యాక్టర్ కావచ్చు, ఇంకొకరు డాక్టరు, ఇంజనీరు, ఐఏఎస్ ఆఫీసర్ ఇట్లా అవుతారు. ఎవరికి ఏదైతే ఉందో గోలు, ఆ గోల్ ప్రకారం వాళ్ళు ఆ, వాళ్ళ లక్ష్యాలు సాధించుకోవడానికి ఇట్లాంటి ఈ క్యాంపులు దోహదపడతాయి. విద్యార్థులారా, నిజంగా ఇది చాలా మీకు మాపు లేదు. ఇది ఇట్లాంటి మ్, అంటే మా తరంలో లేవు. మేము నేర్చుకుందామని ఎంతో ఆశ ఉండేది. ఏమన్నా నాకు సంగీతం అంటే మా ప్రాణం, కానీ ఇట్లాంటి క్యాంపులు లేవు, అప్పుడు ఏం లేవు. అంటే మీ అప్పుడు మీ ఎంత విస్తృతమైన అంటే ఇట్లాంటి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు టీవీలలో కూడా పాడతా తీయగానే తెలిసిందే. అదేవిధంగా ఇట్లాంటి ఈ మెమొరీ క్యాంప్ ద్వారా కూడా మీరందరూ అంటే ఆయా రంగాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు, నేను ఇందాక చెప్పినట్టు ఒక్కొక్క రంగంలో మీరందరూ ఎదగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా తద్వారా మీరు మీ కుటుంబ సభ్యులకే కాదు, మీ గ్రామానికి, తర్వాత మీ రాష్ట్రానికి, మీ దేశానికి కూడా మీరు సేవ చేసే మహాభాగ్యం మహాభాగ్యం కలుగుతుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇట్లాంటి పథకాలను మీరు ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకొని మీ జీవితంలో ఉన్నత ఉద్య- ఉన్నత ఆ, స్టెప్స్ అధిరోహించాలని నేను మనసారా ఆకాంక్షిస్తూ మీ అందరికీ నా దీవెనలు తెలుపుకుంటూ ఈ నిర్వాహకులను కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు నేను వాళ్ళను అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మరి నిర్వాహకులు ఇట్లాంటి అనేక పథకాలను అంటే విద్యార్థుల కోసం, ఇట్లాంటి చిన్ని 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 విద్యార్థుల కోసం ఎన్నో క్యాంపులు అందించి మిమ్మల్ని అందరినీ ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని కోరుతూ నాకు ఈ
Good evening. Say good evening. Okay. My name is.
Raghu. Remember my name. My name is Raghu. And uh, we are not going to speak in Telugu. You are not coming here to speak in Telugu. You are coming here to learn spoken English. You are coming here to participate in world records. Am I right or not? So we will not speak in Telugu. I will not speak in Telugu. Hmm? For some time now I will speak in Telugu, but later from tomorrow, for the coming forty days, there will be no Telugu. Only spoken English and memory techniques. Okay, ఇప్పుడు నేను తెలుగు అంతా మీరు సెలబ్రిటీస్, మీకు Telugu book of record award వస్తుంది ఆఫ్టర్ ఫార్టీ డేస్. నమ్మకం ఉందా? ఉందా మీలో మీకు నమ్మకం? వచ్చేస్తుంది. మీరు రెగ్యులర్గా రావాలి. ఒకటి, బోర్ అనే పదం లేదు. There is nothing like bore. నాకు ఎన్ని భాషలు వస్తాయో తెలుసా? పదకొండు భాషలు వచ్చు నాకు. నిజం. ఓకే, నేను ఆపకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మండలాలు, ఆంధ్రాలో ఉన్న మండలాలు, భారతదేశంలో ఉన్న జిల్లాలు, ప్రపంచ దేశాలు, వాటి రాజధానులు, వాటి కరెన్సీలు అన్నీ ఆపకుండా చెప్పేస్తాను. నమ్మట్లేదు కదా? అది కంట్రీ క్యాపిటల్ కరెన్సీస్ చేస్తా. రెగ్యులర్గా అన్నీ నేర్చుకోవాలి. సమ్మర్ క్యాంప్ని సక్సెస్ చేయాలి. You have to make the summer camp very successful. Now I request our parent to speak
ఇక్కడ exercise,
few lines to you.
ఇక్కడ ఎక్సర్సైజ్.
అదే దేవుళ్ళు ఎట్లా కూర్చుంటారు? ఎప్పుడైనా సాయిబాబా గుడికి వెళ్ళిండ్రా? వెళ్ళిండ్రు కదా. సాయిబాబా గుడిలో మీరు ఏం చూస్తారు? నిటారుగా కూర్చుంటారు కదా. సరే, నిటారుగా పిల్లలు దేవుళ్ళు, పిల్లలు దేవుళ్ళు. ఇప్పుడు చిన్నది ఒక చిన్న టెస్ట్ పెట్టుకుందాం. నేను ఏడు పదాలు చెబుతా, ఏడు words. How many words? Seven. How many days are there in a week? Forty days are.
Seven seven
ఆగండి ఆగండి. How many days are there in a week? How many days are there in a month?
Month.
thirty.
మనసు మనసు.
Thirty. Some months have thirty one days. February month have either twenty eight days or twenty nine days. అలాగే ఇప్పుడు సెవెన్ వర్డ్స్ చెప్తాను, ఏ సపోర్ట్ లేకుండా గుర్తుపెట్టుకోవాలి. చూద్దామా? ఎవరు గుర్తుపెట్టుకుంటే వాళ్ళకి gift. Seven words like Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. Okay, challenge రెడీయా? క్విజ్కి దేవుళ్ళు నోట్లో పెట్టుకోరు నాన్న, తీసేయండి. Very good, cute boy, smart boy. Okay, ఇప్పుడు ఏడు ప ఏడు వర్డ్స్ చెప్తాను. మూలాధార, ఫస్ట్ వర్డ్ ఏంటి? మూలాధార. గుర్తుపెట్టుకోండి, First word Muladhara. Okay, second word Swadhisthana. First word ఏంటి?
మూలాధార.
మూలా. సెకండ్ వర్డ్ ఏంటి?
సహస్రార.
స్వధిష్టాన. థర్డ్ వర్డ్ మణిపురక. మణిపురక. మళ్ళీ మూడు రిపీట్ చేస్తాను. ఫస్ట్ వర్డ్ ఏంటి నాన్న?
స్వాధిష్టాన.
ఫస్ట్ వర్డ్ ఏంటి?
మూలాధార.
నువ్వు వినట్లేదు. ఏ పర్లేదు పర్లేదు పర్లేదు. ఫస్ట్ వర్డ్ ఏంటి? మూలాధార. ఫస్ట్ వర్డ్ ఏంటి?
మూలాధార.
Very good. స్వధిష్టాన.
సెకండ్.
ప్రైజ్ ఉంది. నేను ఏడే పదాలు చెప్తుంది, నేనేం బండలు మోయ మోయమంటలేను. ఎగ్జామ్ ఇప్పుడు పెద్ద పెద్ద ఎగ్జామ్ రాయమనట్లేదు. ఏడు పదాలు అంతే, ఏడే ఏడు. మూలాధార స్వధిష్టాన అయిపోయింది. మణి
Sahasrara. Thank you.
Sahasrara. Next
Sagarana studying in fourth, fourth standard. Tell
today I will say
today I will say chakra.
chakras.
Names names of chakras.
Good.
Muladhara,
Swadhisthana.
Swadhisthana, Mani Manipuraka, Anahata, Vishuddhi, Ajna, Sahasrara. Thank you.